అమ్మ.
Thank you rowdy, thank you. Hello lovely. బావా టూ హలో లవ్లీ. అబ్బా, positive comment. Thank you so much బావా two. Always horrible. Thank you అండి. ఏ ఫ్రమ్ కార్తికేయ. బ్లూ ఇవ్వనా? ఓకే. పండిటి గారు అక్క హాయ్. హాయ్ పండిటి గారు, హలో. Hi all. పా మా రౌడీ నుంచి కూడా అందరికీ హాయ్ అండి. ఓకే, డిఫెన్స్ ఐడి మీద కూడా మిమ్మల్ని లోపల పంపలేదు. అదే లాస్ట్ టైం, సో అట్లుంది. ఏం చేస్తాము, because of government own rules. <chuckles> Own rules పెడేసుకున్నారు వాళ్ళగా, ఒక సెపరేట్ రాజ్యాంగం తయారు చేసుకున్నారు వాళ్ళే. అమెండ్మెంట్స్ అన్నీ మార్చేశారు, లోపల ఉన్న అమెండ్మెంట్స్ నెంబర్స్ అన్నీ వాళ్ళ ఇష్టానికి వేసేసుకున్నారు. పద్మారాణి గారు హాయ్ అండి. హాయ్ పద్మ గారు, గుడ్ ఈవినింగ్ అండి. అబ్బా, రౌడీకి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు అయితే. యానం, అప్ప యానం చాలా స్పెషల్ అండి. నేను టూ టైమ్స్ వచ్చాను. మా కాకినాడ పక్కనుండే యానమేనా ఇంతకీను? సో పాపం నా కోసము నిఖిల్, చిల్మామ, రౌడీ బాగా భలే కష్టపడతారు. ఇంకా కమెంట్ చేయమని అడుగుతారు. ఇంకా మా రాములు గారు, రాఘవేందర్ గారు, మల్లికార్జున్ గారు ఇట్లా చక్కగా పాజిటివ్ కమెంట్స్ పెట్టే వాళ్ళు ఉన్నారు. అలా చెప్పుకోవడానికి నాకు ఒక వెనకాల నా వెనకాల ఒక బ్యాక్గ్రౌండ్ ఉంది యూట్యూబ్లో అని చెప్పుకోవడానికి నేను చాలా గర్విస్తున్నాను అబ్బా. Thank you so much everybody.
అవునా రామలక్ష్మి గారు? Thank you అండి. ఈసారి యానం ఖచ్చితంగా వస్తాము. యాక్చువల్‌గా ఫంక్షన్ ఉంది నెక్స్ట్ ఆహ్, ఫెబ్‌లో వస్తాము. వచ్చినప్పుడు ఖచ్చితంగా యానం మీద నుంచే వస్తాం. అంటే మేము మోస్ట్‌లీ బైక్ జర్నీయే చేస్తా ఉంటాము. సో, యానంలో ఆగుతాంలెండి. మీ యానంలో చక్కగా సముద్రం చేపలు, ఆహ్, యానం పక్కన బీచ్ పక్కన చక్కగా మంచి పార్క్ పిల్లలు చూసేది భలే ఉంటదండి. లాస్ట్ టైమ్ చూసాను బ్రిడ్జ్ పక్కన. Thank you బావా. ఇప్పుడు దసరా ఉత్సవాలు ఉన్నాయి. మేము వెళ్ళిన రోజు గరుడ సేవ ఉంది. ఓకే. అవును. ఆ! స కొంచెం ఇదివరకటి కంటే ఇప్పుడు కొంచెం రూల్స్ టైట్ చేశారండి. అంటే ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నాకైతే ఇంకా రూల్స్ పెద్దగా నేను చూడలేదు గానీ, లాస్ట్ టైమ్ మాత్రం పిచ్చి పిచ్చి రూల్స్ అన్నీ పెట్టేసేవారు. ఈవెన్ మేము కూడా ఒక్కసారి సేవల టైంలో వెళ్తే, ఉత్సవాల టైంలోనే వెళ్తే వన్ ఇయర్ బేబీ, అప్పుడు మా బాబు వన్ ఇయర్ బేబీ అనమాట. లాస్ట్ ఇయర్ కాకుండా లా before last year. One year బేబీస్‌కి ఎప్పుడెళ్ళినా mostly Darshan పంపించేస్తారు లోపలికి. That two చాలా క్విక్‌గా అయిపోతుంది. వన్ అవర్‌కి మించి లోపల స్టేయింగ్ ఉండదు వాళ్ళకి. అంటే ఎక్కువసేపు అట్లా షెడ్ షెడ్‌లో వేసేదంతా ఉండదు. అట్లాంటిది last time one year baby line అసలు పంపనంటే పంపనన్నారు. ఇట్లాంటి ఉత్సవాల టైంలో ఇన్ఫాంట్ ఆహ్, దర్శన్ కూడా మేము డిలీట్ చేసాము. ఈ టెన్ డేస్ లేదు, క్యాన్సిల్. మీరు మళ్ళీ కావాలి వన్ ఇయర్ బేబీ లైన్‌లో రావాలనుకుంటే టెన్ డేస్ పోయాక రండని మమ్మల్ని కూడా ఆపారు. సో, ఇదే తిరుపతిలో ఉండి మేము కూడా కొన్ని రూల్స్‌ని వ్యతిరేకించలేని పరిస్థితి మాది కూడా. విజయ్ గారు హాయ్ అండి. హాయ్.